madanapalle నియోజకవర్గ ప్రజలకు, శ్రేయోభిలాషులకు వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు. ఈ పర్వదినం నుండి మీరు చేపట్టబోయే పనులు ఎటువంటి విఘ్నాలు లేకుండా దిగ్విజయంగా పూర్తి కావాలని ఆ విఘ్నేశ్వరుని ప్రార్థిస్తూ మీ Prasad, Shri Basaveshwara Infratech contractor, Kadapa company.
Welcome to MCTV news. నేను వెంకట్. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. పండుగ సమయంలోనూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన సమయాన్ని వరద బాధితుల సహాయార్థం వినియోగించడం అభినందనీయం. ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. madanapalle పట్టణంలో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహాలను సందర్శించి పూజలు నిర్వహించిన ఎమ్మెల్యే. వినాయక చవితి పండుగ సందర్భంగా madanapalle పట్టణంలో వినాయక విగ్రహాలను ఉత్సాహంగా ఏర్పాటు చేసిన యువత. నేటి మధ్యాహ్నం చవిత గడియలు ప్రారంభమయ్యాక స్వామివారి విగ్రహాలకు ప్రత్యేక పూజలు నిర్వహించిన భక్తులు. పండుగ సమయంలోనూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన కుటుంబ సభ్యుల కోసం కాకుండా వరద బాధితుల కోసం తన సమయాన్ని కేటాయించడం ఆయన పనితీరుకు నిదర్శనమని ఎమ్మెల్యే షాజహాన్ బాషా కొనియాడారు. madanapalle పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో వినాయక చవితి సందర్భంగా ఏర్పాటు చేసిన వినాయక విగ్రహాలను సందర్శించి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆ వినాయక స్వామి ప్రజలందరినీ సుఖ సంతోషాలతో చూడాలని ప్రార్థించడం జరిగిందన్నారు.
నేను చూడన్నా, పిలుచుకొని వస్తాను అబ్బా, పిలుచుకొని వస్తాను, పిలుచుకొని వస్తాను అబ్బా, పిలుచుకొని వస్తాను. అన్నా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అందరూ ఏడవస్తాను. అన్నా, నిలబడన్నా.
ఇప్పుడు ఒకటి ఫోన్ మీద ఫోన్ చేస్తాను.
బాలాజీ.
బాలా
పంపించే
One more sir, please smile. ఓయ్ ఓయ్, వచ్చేయండి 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 పేపర్. వెనక్కి తమ్ముడు, చూడండి తమ్ముడు, చూడండి అందరూ.
మీరు చూడండి అక్క, మీరు చూడండి అక్క.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే.
ఆడ పోలా. అన్నా జరగండి అన్న. నో, ఇక్కడికి ఎట్లా పోదాం? ఎట్లా నాయన, ఎట్లా అటు పదనా? నువ్వు పదనా? ఇదేంది నా చీరలు ఇవి? నన్ను అన్నా.
గణేశ లోకం నలుమూలలా మోసం జనసంఖ్యలా ఉందయ్యా హమేష పాపం ఎలుకకు ఎక్కి గట్టి కుడుములు మెక్కి చిక్కు విడిపించగ నడిపించగ చెయ్యి తమాషా.
అన్న ఇంకెవరు దూరద్దండి. బోలో గణేష్ మహారాజ్ కే గణపతి బప్పా, గణపతి బప్పా.
అందరినీ తీద్దాం వెనక. ఎస్ అన్న, నిలబడు, నిలబెట్టండి, చేసి తీయేస్తాం. ఎస్ అన్న, ఎస్ అన్న. ఈరోజు రెండు వేస్తాం, రెండు కలిపి వేస్తాం.
వినాయక చవితి శుభ సందర్భంన madanapalle కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ ఆనందంతో సుఖ సంతోషంతో ఎంతో బాగా పండుగ జరుపుకుంటూ కలిసి పండుగకు అందరూ ప్రార్థనలు చేసి తప్పకుండా ఈ సంవత్సరం ప్రజలకు మంచి జరగాల, అందరూ ఆయు ఆరోగ్యాలతో ఉండాలా, సుఖ సంతోషాలతో ఉండాలా, రాష్ట్రం బాగుండాలా, దేశం బాగుండాలా, madanapalle కాన్స్టిట్యున్సీ బాగుండాలని చెప్పి ప్రతి ఒక్కరు ప్రార్థనలు చేస్తున్నారు. ఇక్కడ ఉన్న మనమందరము ప్రతి ఒక్కరి శ్రేయస్సు కోసం, అందరి మంచి కోసం ప్రార్థనలు చేసి ఒక సుభిక్షమైన పరిపాలన పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పండగని కూడా చూడకుండా పూర్తి స్థాయిగా రోడ్డుల్లో, వీధుల్లో, ఆ వర్షంలో, ఆ వరదల్లో తిరుగుతున్నారు. ఆయనకు ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని సవినయంగా దేవునికి మనం కోరుకోవాలని చెప్పి వినాయకుడిని కోరుకోవాలి.
వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని madanapalle పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో ఈ ఏడాది పెద్ద సంఖ్యలో వినాయక విగ్రహాలను యువత ఏర్పాటు చేశారు. కరోనా సమయం నుండి విగ్రహాల ఏర్పాటు సంఖ్య గణనీయంగా తగ్గిపోయింది. కాగా ఈ ఏడాది వాడవాడలా వినాయకుడి విగ్రహాలను ఏర్పాటు చేశారు. అనేక ప్రాంతాల్లో కాలనీలో నివసిస్తున్న కుటుంబాల వారు కలిసికట్టుగా వినాయకుడిని ఏర్పాటు చేసి వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు.
Paired.
వాళ్ళ పక్క చూడరా. దొబ్బేస్తావా ఏమన్నా?
వెనక్కి.
ఓకే.
దేవతాభ్యో నమః. సువర్ణసహిత వేదోక్తాదిత్యపూర్వక సన్మంగళాదిత్యపూర్వక నీరాజనం దర్శయామి. నీరాజనాంగపూర్వకాది సపుష్పార్ఘ్య శుద్ధ ఆచమన్యం సమర్పయామి. దేవ చెప్పుకోండమ్మ. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా మే దేవ సర్వ కార్యేషు సర్వధ్వంసన విచక్షణం విఘ్న అంధకార భాస్వంతం విఘ్నరాజం అహం భజే ప్రణమ్య శిరస నిత్యం ఆయుః కామార్థ సిద్ధయే. మహాగణపతిని అందరూ కూడా ప్రార్థన. మహాగణాధిపతి దేవతాభ్యో నమః. సప్రార్థనాదిత్యపూర్వక ప్రార్థనాదిత్య నమస్కారాన్ని సమర్పయామి. అమ్మ హారతి తీసుకున్న వాళ్ళు ఎక్కడ వాళ్ళు అక్కడ నిలబడుకొని 3 ప్రదక్షిణాలు వేసుకునేసేయండి. యాని కాని పాపాని జన్మ.
పెట్టు 2 గంటలు పెట్టు, 2 గంటలు పెట్టు.
జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
అప్లోడింగ్ అవుతుంది. అది నీకు సబ్స్క్రైబ్ వచ్చింది. #సబ్స్క్రైబ్ అని.
నువ్వు ఏంది నాను అదే పనిగా నేను బాగా తీసుకుంటున్నా. ఫోన్ చెయ్యి, ఏమైంది?
బాబు ఫోటో అట్లా ఫోటోలు అట్లా తిన్నా ఫోటోలు ఆ పక్క పెట్టించుకోండి. కాదు క్యూ ఎక్కువైపోయిందా ఇక్కడ వచ్చేసి బాబు అట్లా తీసుకో ఫోటోలు ఆ పక్క తీసుకో. రామా రామా.
సెల్ఫీ కింద నుంచి కొట్టు మామా. కార్తీక్ అన్న ఫోన్. ఏ అభి
అందరికీ నమస్కారాలు. madanapalle నియోజకవర్గ ప్రజలకు, పొన్నూటిపాల గ్రామ ప్రజలకు, కురువంక గ్రామ ప్రజలకు ప్రత్యేకించి వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి అందరికీ మంచి జరగాలని, ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా కురవంక సర్పంచ్ అయిన పసుపులేటి చలపతి గారిని అన్ని చోట్ల పిలిచి గ్రాండ్గా సెలబ్రేట్ చేయడము, పూజలకంతా ఆహ్వానించడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు చిప్పిల్లో పూజకి వచ్చి ఈరోజు అంతా చాలా గ్రాండ్గా welcome చెప్పి అన్నీ మంచిగా జరిగాయి. అందరూ మంచిగా ఉండాలి, అలాగే దేవుడి ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటూ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు.
వినాయక చవితి శుభ సందర్భాన మా చిప్పిలి గ్రామ ప్రజలకి, కురువంక గ్రామ ప్రజలకి, ప్రతి ఒక్కరికి, మన నియోజకవర్గ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ వినాయక చవితి శుభాకాంక్షలు.
ఈరోజు చిప్పిలి గ్రామంలో వినాయక చవితి అందరి ఆధ్వర్యంలో ప్రజలందరూ సహకారంతో జరుపుకోవడం జరిగింది. దీనికి ముందుకు వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ప్రతి ఒక్కరూ కంటి చూపుపై శ్రద్ధ వహించాలని ఆప్థమాలజిస్టు డాక్టర్ రాజశేఖర్ కోరారు. నేడు madanapalle పట్టణంలోని జీఆర్టీ ఉన్నత పాఠశాలలో సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో దృష్టి ఆసుపత్రి వారి సహకారంతో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు మునిగోపాలకృష్ణ, మునిరత్నం, నాగరాజు, జగన్మోహన్, శకుంతలమ్మ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వయసు పైబడిన వారిలో దృష్టిలోపాలు తలెత్తుతాయని అన్నారు. అటువంటి సమయంలో చికిత్సలు పొందాల్సిన అవసరం ఉందన్నారు. అందుకే తమ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు.
ఈ పక్క చూడండి సార్. సార్ స్ట్రైట్గా చూడండి. రెడీనా సార్? బ్యాలెన్స్ ఉంది.
సార్, ఆయన సార్ నువ్వు తిరుపతిరావు సార్ నీ పక్కన రమ్మన్నారు. ఇక్కడ రాండి సార్, చూడండి సార్ ఇట్లా.
ఇక్కడ ఒకరు కూర్చో
వాళ్ళు వస్తున్నారు, లేడీస్ వస్తున్నారు, నిలబడండి.
సార్.
గోపాలకృష్ణ సార్ మీరు కూర్చోండి.
ఉండి పర్వాలేదు.
మీరు ఈడ కూర్చొని చెప్తా. మీరు ఈడకి రండి సార్.
చైర్ గుణ, ఈ చైర్ పక్కన లాగే సార్ నిలబడుకోండి.
సార్ ఇక్కడ చూడండి.
Andhra Pradesh senior citizen welfare association తరఫున అన్నమయ్య జిల్లా madanapalle లో ఈరోజు సీనియర్ సిటిజన్స్ అందరికీ రాష్ట్రంలో ఈ యొక్క వరదల బీభత్సము ఇవన్నీ ఉన్న సందర్భంలో రాష్ట్ర అధ్యక్షులు సెక్రటరీ జనరల్ నారాయణమూర్తి గారు, నెక్స్ట్ రామచంద్రరావు గారు సలహా మేరకు madanapalle లో మనము ఈ యొక్క ఉచిత కంటి వైద్య శిబిరం అనేటువంటి దాన్ని నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో దృష్టి హాస్పిటల్ నుండి ఇమాన్యుయల్ గారు, తర్వాత రాజశేఖర్ గారు ఆప్థమాలజిస్టు వీళ్ళు వచ్చున్నారు. వీళ్ళ ఆధ్వర్యంలో మనకు ఈ కంటి పరీక్షలు అవన్నీ నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని మీ యొక్క కంటి పరీక్షలు చేయించుకునేసి ఫిట్నెస్గా పెట్టుకోండి మీ కండ్లను. ఇక ఈ కార్యక్రమంలో విచ్చేసినటువంటి మన ఇమాన్యుయల్ గారికి మంచి కార్యక్రమం చేస్తున్నాం, సన్మానం చేస్తున్నాం సీనియర్ సిటిజన్ తరఫున.
సార్ ఒక సెకండ్.
ఈరోజు ఇక్కడ మాట్లాడడానికి నాకున్న ఏకైక అర్హత 1963 నుంచి 67 వరకు ఈ పాఠశాలలో చదువుకోవడం మాత్రమే. గిరిరావు గారిని నేను చూడలేదు. తరువాతి తరానికి చెందిన బిందురావు గారు వారు చూశాను. వారు అప్పటికి కరస్పాండెంట్గా ఉన్నారు. మాకు గోపినాథరావు గారు హెడ్ మాస్టర్గా ఉండేవారు. మధుసూదన్ రావు గారు లెక్కలకు వచ్చేవారు. తర్వాత నంజుండరావు, నిరుపమ మేడము, చాలా ఎస్కే సుబ్రహ్మణ్య శర్మ, ఎస్కేఎస్ అనేవాళ్ళము.
ఎస్కే
వీళ్ళందరూ ఏకైవరు సుబ్రహ్మణ్య శర్మ, వీళ్ళందరూ చాలా అంకిత భావంతో విద్యను చెప్పిన టీచర్ల దగ్గర మేము చదువుకున్నాము.
జీకే.
ఈరోజు మాలో కనిపిస్తూ ఉంటే కొద్దిపాటి సంస్కారాలు కూడా ఈ స్కూల్లో కానీ రామరావు స్కూల్లో కానీ ఉపాధ్యాయులు మాకు పెట్టిన భిక్ష మాత్రమే. వీళ్ళందరికీ ఆ అంకిత భావం కల్పించిన వాళ్ళు వీళ్ళై ఉంటారు. గిరిరావు గారు, బిందురావు గారు వారై ఉంటారు. వారిని గురించి అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. ఈ స్కూల్ రికార్డ్స్లో అన్నీ ఉంటాయి. వీరు వెతికితే, జగన్ గారు వెతికి పెడితే దాని మీద ఆర్టికల్స్ ఏదన్నా రాసి ప్రజెంట్ చేస్తాము. జై హింద్. మీరు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. పండుగ సమయంలోనూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన సమయాన్ని వరద బాధితుల సహాయార్థం వినియోగించడం అభినందనీయం. ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. madanapalle పట్టణంలో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహాలను సందర్శించి పూజలు నిర్వహించిన ఎమ్మెల్యే. వినాయక చవితి పండుగ సందర్భంగా madanapalle పట్టణంలో వినాయక విగ్రహాలను ఉత్సాహంగా ఏర్పాటు చేసిన యువత. నేటి మధ్యాహ్నం చవిత గడియలు ప్రారంభమయ్యాక స్వామివారి విగ్రహాలకు ప్రత్యేక పూజలు నిర్వహించిన భక్తులు. ఇవి బులెటిన్ అప్డేట్. చూస్తూనే ఉండండి MCTV news.